Dear students and parents, welcome to Dr. TCS Career Guidance. Students and parents, so కొత్తగా వస్తున్నాం దసరాకి అనే టైటిల్తో మీ ముందుకు ఎందుకు వస్తున్నానంటే, ఈ మన ఏదైతే యూట్యూబ్ జర్నీ అనేది దాదాపు స్టార్ట్ చేసి 3.5 ఇయర్స్ అవుతూ ఉంది. సో ఈ 3.5 ఇయర్స్లో మనం సాధించేటువంటి మైల్ స్టోన్స్ ఏంటి, అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ఈ ఇయర్ నుంచి మీకు ఏ విధంగా నేను మన ఛానల్లో మీకు అన్ని కాలేజ్ యొక్క అప్డేట్స్ ఇవ్వబోతున్నాను అనేటువంటి అన్ని విషయాలు కూడా ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి సో ఈ వీడియోని కనుక మీరు పూర్తిగా చూసినట్లయితే ఏంటి కొత్తగా వస్తుందని మొత్తం మీకు అర్థమవుతుంది అనమాట. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అదేవిధంగా నేను చేసినటువంటి వీడియోలు ఏమాత్రం మీకు నచ్చినా ఒక లైక్ అయితే ఇవ్వండి అనమాట. స్టూడెంట్స్, సో 2022 ఆ టైంలో ఒక మొబైల్తో స్టార్ట్ అయినటువంటి మన ప్రస్థానం వచ్చేసి ఈ రోజున మీ ఆదరణ అభిమానంతో ఇంత పెద్ద ఛానల్గా మనకి అభివృద్ధి చెందింది. ముఖ్యంగా నా గురించి మేము చెప్పినట్లయితే సో దాదాపు మీ అందరికీ తెలుసు, బట్ అయినప్పటికీ కూడా ఒకసారి నా గురించి చెప్తాను మీకు. సో నా పేరు డాక్టర్ శరణ్. సో నేను వచ్చేసి ఎంటెక్, పిహెచ్డి అండ్ బీటెక్ మొత్తం కూడా జేఎన్టీ యూనివర్సిటీ హైదరాబాద్లో కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా వేరియస్ కాలేజెస్లో 25 ఇయర్స్ వర్క్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనకి బిహెచ్ఎల్ ఆర్ఎండీలో కూడా వర్క్ చేశాను. అదేవిధంగా కెరియర్ కౌన్సిలర్గా వర్క్ చేస్తున్నాను. ఇది నా వాట్సాప్ నెంబరు, దీనికి కాల్ చేయకండి, ఏమైనా ఉంటే మెసేజ్ అయితే పెట్టండి. ఇంత ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి నేను సో ఎందుకు మనం ఆన్లైన్లో స్టూడెంట్స్కి అవైలబిలిటీ ఉండకూడదు, ఎందుకంటే ఈ రోజున ఎటువంటి కెరియర్ చూజ్ చేసుకోవాలి, ఎటువంటి కోర్సు తీసుకోవాలి, ముఖ్యంగా ఎవరికి ఎటువంటి కోర్సు సూటబుల్ అవుతున్నటువంటి అన్ని విషయాలు పేరెంట్స్కి స్టూడెంట్స్కి చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ ఛానల్ మనం స్టార్ట్ చేయడం అనేది జరిగింది. అయితే ముఖ్యంగా మనం డిస్కస్ చేసినట్లయితే ఈ రోజున వచ్చే టాపిక్ వచ్చేసి 70K subscribers అనేది మన యూట్యూబ్ ఛానల్కి రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా మీ యొక్క ఏదైతే నా మీద మీరు చూపించినటువంటి ప్రేమ కావచ్చు, మన ఇచ్చినటువంటి కంటెంట్ మీకు నచ్చి ఇంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం అనేది ఒక ఎడ్యుకేషనల్ ఛానల్కి అది ఎవరిదైనా కానీ ఇంతమంది సబ్స్క్రైబర్స్ రావడం అనేది ఒక మంచి పరిణామం కాబట్టి సో ఇదంతా కూడా సో నేను చేసినటువంటి వర్క్కి మీరు ఇచ్చినటువంటి బహుమతిగా నేను స్వీకరిస్తున్నాను. ఇంకా రెట్టింపు ఉత్సాహంతో పనిచేద్దామనే ఉద్దేశంతోనే ఈ యొక్క కొత్తగా మీరు ఇచ్చినటువంటి ఏదైతే ఎంకరేజ్మెంట్తోనే మనం ఒక యూట్యూబ్ స్టూడియోని సెటప్ చేయడం అనేది జరిగిందనమాట. ముఖ్యంగా ఈ 70K subscribers మీరందరూ నాకు ఇచ్చినందుకు మీ అందరికి కూడా మనసారా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటూ, ఈ ఇయర్ మీకు మంచి మంచి కంటెంట్ అంటే మంచి మంచి కాలేజీల గురించి అంటే ఎవరు ఇవ్వని విధంగా మీకు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా మీ ఆదరణ మీ అభిమానం అనేది నాకు ఉండాలని కోరుకుంటున్నాను. సో ఏదైతే మీరు నాకు 70K subscribers అయ్యారో మీ అందరికీ పేరు పేరున సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి, కొంత తెలియక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నటువంటి వీక్షకులందరికీ కూడా నా తరపు నుంచి మీకు ధన్యవాదాలు. అదేవిధంగా ఏంటి కొత్తగా అనుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసినట్లయితే ఇక్కడ ఉన్నటువంటి అంటే మీరు చూస్తున్నటువంటి డిజిటల్ బోర్డు కావచ్చు, ఈ మైక్ కావచ్చు, ఈ లైటింగ్ సెటప్, అదేవిధంగా ఈ కెమెరా, నెక్స్ట్ వచ్చేసి మనం వాడుతున్నటువంటి సిస్టమ్, ఇవంతా కూడా కొత్త వర్షన్ సిస్టమ్తో మంచి క్వాలిటీ అండ్ కంటెంట్ మంచిగా ఇవ్వాలనే ఉద్దేశంతో మనం మేము ముందుకు రావడం అనేది జరిగింది. ఇదంతా కూడా మీరు ఇచ్చిందే నాకు, మీరు ఇచ్చిన ఆ స్ట్రెంగ్త్ కావచ్చు, మీరు నాపై చూపించిన అభిమానం కావచ్చు, మీరు నాపై పెట్టుకున్న నమ్మకం కావచ్చు, నేను ఆన్లైన్లో అందించేటువంటి టెస్ట్ కావచ్చు, అదేవిధంగా నా ద్వారా ఎంతోమంది మెంటర్షిప్ తీసుకొని ఇండియాలో ఉన్నటువంటి టాప్ కాలేజ్లో జాయిన్ కావడం కావచ్చు అనమాట. సో వీటన్నిటి యొక్క ప్రతిఫలమే ఈరోజు నేను కొంత మనకంటే ఎక్కువ ఖర్చు అయినప్పటికీ కూడా, మన స్తోమత కంటే ఎక్కువ ఖర్చు అయినప్పటికీ కూడా మీ ఆదరణ, మీ అభిమానం ద్వారానే ఇది ఈరోజు సాధ్యమైందనమాట. సో అదే కొత్తగా వస్తున్నాం అనమాట. సో ఇప్పటి నుంచి మీకు కంటిన్యూస్గా వీడియోస్ ఉంటాయి, ఖచ్చితంగా మీరు మన ఛానల్ని చూస్తూ ఉండండి. నెక్స్ట్ మన దగ్గర మెంటర్షిప్ తీసుకొని ఇయర్ లాస్ట్ ఇయర్ జాయిన్ అయినటువంటి కొంతమంది స్టూడెంట్స్ యొక్క ఫొటోస్ మీకు చూపిస్తున్నాను. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు హ్యాపీగా కాలేజీలో జాయిన్ అయినప్పుడు తీసుకున్నటువంటి కొన్ని ఫొటోస్ నాకు పంపించారు. సరే, వాళ్ళ అనుమతి తీసుకోలేదు, మీ అనుమతి ఉంది అనుకుంటున్నాను. సో మీలో ఎవరైనా చూసినట్లయితే లైక్ చేయండి. ఓకే, సో కొంతమంది స్టూడెంట్స్ మనం చాలామందికి మనం గైడెన్స్ అనేది ఇస్తున్నాము. సో అదేవిధంగా ఎవరైతే ఈ ఇయర్ నా మెంటర్షిప్లో మీరు గైడ్ కావాలనుకున్నట్లయితే ఇది నా వాట్సాప్ నెంబరు. ఇక్కడ ఉన్నటువంటి అన్ని అయితే యూనివర్సిటీస్ ఉన్నాయో ఇక్కడ కనబడ్డాయి, కనబడనటువంటి అన్ని యూనివర్సిటీస్ యొక్క మెంటర్షిప్ అనేది మాత్రము మనం ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మెంటర్షిప్ అంటే ఏందనేది మీరు నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెడితే మీకు రిప్లై మెసేజ్ వస్తుంది. సో ఫస్ట్ మా కెరియర్ కౌన్సిలర్ మేడం గారు మాట్లాడతారు. మేడం గారు మాట్లాడిన తర్వాత ఫిల్టర్ అయిన తర్వాత నా దగ్గరికి వస్తుంది అనమాట. సో ఈవినింగ్ పూట నేను మీతో టచ్లో ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది ఫస్ట్ కొన్ని రోజుల వరకు. దాని తర్వాత మీకు జూమ్ సెషన్స్ అన్ని మీటింగ్స్ అనేవి జరుగుతూ ఉంటాయి అనమాట. కాబట్టి ఎవరైనా ఈ ఇయర్ మీరు ఎంసెట్ కావచ్చు, జేఈ మెయిన్స్ కావచ్చు, ఇతర ఏ యూనివర్సిటీస్ ఎగ్జామ్స్ రాస్తున్నట్లయితే ఖచ్చితంగా మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ కావచ్చు. దానికి సంబంధించినటువంటి ఈ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెడితే సరిపోతుంది అనమాట. అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మన గైడెన్స్లో ఎంతోమంది స్టూడెంట్స్ ఇక్కడ ఐఐటి జమ్మూ కానించి, సస్త్రా యూనివర్సిటీ కానించి, ఐఐటి హైదరాబాదు, మణిపాల్, ఆర్జీపీఐటి, ఇది వచ్చేసి మనకి ఇక్కడ హైదరాబాద్లో బాబు జాయిన్ అయ్యాడు అనమాట, గోకరాజు రంగరాజులో. అదేవిధంగా ఐఐటి పాట్నా, జేఎన్టీ హైదరాబాదు, ఇట్లా మీరు చెప్పుకుంటూ వెళ్ళినట్లయితే ఇది Allahabad Institute of Technology, NIT Allahabad అనమాట. ఎన్ఐటి తిరుచినాపల్లిలో తనకి ఈసీ వచ్చింది. సో ఇట్లా ఎంతోమంది స్టూడెంట్స్ అండర్ మన గైడెన్స్లో ఈ ఇయర్ జాయిన్ అయ్యారు. సో లాస్ట్ ఇయర్ కూడా జాయిన్ అయ్యారు. ఇవి కొన్ని మాత్రమే మీకు చూపించేది, చాలా ఫొటోస్ పంపించినప్పుడు అన్నింటినీ చూపించలేని, కొన్ని మాత్రమే కొంతమంది మొహమాటంతో పంపారు అనమాట. సో బట్ చాలామంది వందలాది మంది స్టూడెంట్స్కి మనం గైడెన్స్ ఇచ్చి ఇవన్నీ వీళ్ళందరికీ కూడా మంచి కాలేజీలో చదివే విధంగా, అంటే దాదాపు ఎవరికి ఏ కాలేజ్ సూటబుల్ అవుతుంది, వీళ్ళందరికీ కూడా మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి. బట్ వీళ్ళకు ఉన్నటువంటి ఆప్షన్స్లో ఏది బెటర్ ఆప్షన్ అనేది మన మెంటర్షిప్ ద్వారా వాళ్ళు తెలుసుకున్నారు, జాయిన్ అయ్యారు అనమాట. సో ఇట్లా చాలామంది స్టూడెంట్స్ మనం గైడ్ చేయడం అనేది జరిగింది. సో మనకి ఇక్కడ బిట్స్ పిలాని, బిట్స్ హైదరాబాద్లో కూడా స్టూడెంట్స్ జాయిన్ అయ్యారు అనమాట.
అదేవిధంగా ముఖ్యంగా మనం ముందు స్టార్ట్ చేసింది, మన ఛానల్ ముందు స్టార్ట్ చేసింది ఏంటంటే artificial intelligence and machine learning అనమాట. ఈ సాఫ్ట్వేర్ గురించి ముఖ్యంగా నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఈ artificial intelligence and machine learning software ద్వారా ఎవరైతే ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా, 8th class and above students ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా వీరి యొక్క స్ట్రెంగ్త్ ఏంటి అంటే వీరు చదువుకునే సబ్జెక్ట్స్లో ఏ సబ్జెక్ట్లో వీళ్ళ స్ట్రెంగ్త్ ఎక్కువగా ఉంది, మరి వీళ్ళు బైపీసీకి పనికి వస్తారా, ఎంపీసీకి పనికి వస్తారా, సిఈసియా, లేదంటే తీసుకోబోయేటువంటి ఇంజనీరింగా, అయితే మెడిసిన్కా, సివిల్ సర్వీసెస్, అంటే ఇటువంటి అంటే కొంతమేర మనం అంచనా వేయొచ్చు. తద్వారా వీళ్ళు ఎక్కడ స్ట్రెంగ్త్ ఉన్నారు, ఎక్కడ వీక్ ఉన్నారు అనేది అది తెలుసుకొని అక్కడ స్టూడెంట్స్ని గైడ్ చేసే విధంగా ఈ artificial intelligence and machine learning software ద్వారా మనం ఆన్లైన్లో 1 hour exam conduct చేసి ఎంతోమంది స్టూడెంట్స్ని గైడ్ చేశాము. చాలామంది స్టూడెంట్స్ మన గైడెన్షిప్లో 8th class 9th క్లాస్లో రాసి ఆ టెస్ట్ పేరెంట్స్కి మనం ఇచ్చినటువంటి సలహా మేర వాళ్ళు ఈరోజు ఐఐటిలో, అదేవిధంగా ఒక అతనైతే మనకి సిబిఎస్సి ఐసిఎస్సిలో కూడా ఇండియా టాప్ ర్యాంక్ అనేది సాధించారనమాట. అతనికి మనం ఇచ్చినటువంటి కాన్ఫిడెన్స్ వల్ల, మనం ఇచ్చినటువంటి మోటివేషన్ వల్ల అది జరిగిందనమాట. సో ఇలా మనం తీసుకున్నట్లయితే ఎంతోమంది స్టూడెంట్స్ ఇక్కడ మీరు చూడొచ్చు, ఎంతోమంది స్టూడెంట్స్ ఆన్లైన్లో ఎగ్జామ్ అనేది రాస్తూ ఉంటారు. సో ఇట్లా మీరు కూడా రాద్దాం అనుకున్నా, మీ పిల్లలతో రాపిద్దాం అనుకున్నా కానీ మన వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు తెలుస్తాయి అనమాట. సో ఫైనల్గా ఇది ఈ రోజున మేము ముందుకు రావడానికి ముఖ్య కారణం ఏంటంటే ఈ సంవత్సరం నుంచి కొత్తగా మనము కొత్త ఎక్విప్మెంట్తోని, కొత్త ఉత్సాహంతో ఇంకా మంచి ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో మేము ముందుకు వస్తున్నాను. సో అదేవిధంగా ఈ రోజున 70K subscribers, 70,000 మంది సబ్స్క్రైబర్స్ అయినటువంటి మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ have a nice day, all the best.